Praise the Lord. జనవరి 10వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాగ్దానం: నరుని ఆయువు గడ్డి వలె నున్నది, అడవి పువ్వు పూయునట్లు వాడు పూయును. కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం 15వ వచనం. నరులు వట్టి ఊపిరిని పోలియున్నారు, వారి దినములు దాటిపోవు నీడ వలె నున్నవి. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారు, జనముల చేదు నుండి జారు బిందువుల వంటివారు. నరులు వట్టి ఊపిరిని పోలియున్నారు, వారి దినములు దాటిపోవు నీడ వలె నున్నవి. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారు, జనముల చేదు నుండి జారు బిందువుల వంటివారు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.